ఒకప్పుడు విస్తారమైన మంత్రముగ్ధం చేసే అడవిలో, పొడవైన గాలిలో ఊగే చెట్ల నీడలో ఒక సుందరమైన గుర్రం నిద్రలో తేలుతీ పడుకుని ఉంది. ఆకుల మధ్యగా జారిన సూర్యకిరణాలు ఆమెను బంగారు వెలుగుతో కప్పేశాయి.
తరువాత నిజంగా అద్భుతమైన మాయా జరిగింది. ఆమె బలమైన వీపుమీద నుంచి మృదువైన వెండి బంగారు మెరుపులు విరజిమ్మే రెక్కలు వికసించాయి.
ఆనందభరితమైన దూకుతో గుర్రం ఆకాశంలోకి ఎగిరింది. గుర్రం రెక్కలు గుర్రం చెరువుల మీదుగా, చెట్ల మధ్యగా, పచ్చని అడవి పైకప్పు మీదుగా అందంగా ఎగిరేశాయి.
కింద ఉన్న గుర్రం స్నేహితులు ఆశ్చర్యంతో చూశారు. వారు ఉత్సాహంగా రేకెత్తుతూ, నవ్వుతూ, ఆశ్చర్యంతో విస్తారమైన కళ్లతో గుర్రం మేఘాల మధ్య నాట్యం చేస్తూ ఉండటాన్ని వీక్షించారు.
అయితే ఒక్కసారిగా గుర్రం కళ్ళు తెరుచుకున్నాయి. గుర్రం మళ్ళీ అడవినేలమీదే పడుకొని ఉంది.
అది అంతా ఒక అందమైన కల మాత్రమే.